Praise the Lord. అందరు బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరు బాగున్నారని, అందరు క్షేమమని తలుస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మీ కొరకు నిత్యం మేము ప్రార్థన చేస్తున్నాం. మరి దినాలు ఎంత తొందరగా గడిచిపోతూ ఉన్నాయి. ఎందుకంటే 10వ నెల పూర్తయిపోయి 11వ నెల మనం వచ్చామండి. ఇంకొక నెల మిగిలి ఉంది 2026 చూడడానికి. కాబట్టి రోజులు నెలలు గడిచిపోతున్నా మనము ఇంకా మారకుండా ఉంటే మారాలని కోరుతున్నాను. సరే, మీ భక్తి మారాలి, మీ ప్రార్థన జీవితం మారాలి. మీకు మరి ఏమైతే లోపాలు ఉన్నాయి సరి చేసుకుంటూ దేవుడి కొరకు సరిగ్గా జీవించాలని కోరుతూ ఉన్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైన మాట మీ ముందు ఉంచాలని కోరుతూ ఉన్నాను. మన దేవుడు ఎలా మాట్లాడతాడో అది మీకు తెలియజేయాలని కోరుతున్నాను. అల్నాడు మోషేతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడని మీకు తెలియజేస్తున్నాను. ఆయన ఎలా మాట్లాడుతున్నాడో ఒకసారి మనం చూడాలి. ఎందుకంటే ద్వితీయోపదేశకాండంలో 4వ అధ్యాయం 12వ వచనంలో మోషే ద్వారా దేవుడు ఒక గొప్ప మాట రాయించి ఉంచాడండి. ఈ విషయాలు గమనించండి, చదువుతున్నారు వినండి, విని మనం దేవునికి భయపడదామండి. కాబట్టి మాట చదువుతున్నారు వినండి, జాగ్రత్తగా చదవండి.
యెహోవా ఆ అగ్ని మధ్య నుండి మీతో మాట్లాడెను. మాటల ధ్వని మీరు వింటిరి గాని ఏ స్వరూపము మీరు చూడలేదు, స్వరం మాత్రమే వింటిరి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎలా మాట్లాడుతున్నాడండి? అగ్ని మధ్యలో నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మన దేవుడు ఏమై ఉన్నాడు చెప్పండి? అగ్ని అయి ఉన్నాడు. ఎందుకంటే అగ్ని మధ్యలో నుంచి మాట్లాడిన దేవుడు. హల్లెలూయా. దేవుడు వాక్యంతో మాట్లాడతాడు, అగ్ని మధ్య నుంచి మాట్లాడతాడు, మేఘాల నుంచి మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. ఆ మాటల్ని గ్రహించవలసిన బాధ్యత మనకుంది అని ఆలోచించండి. అగ్ని మధ్య నుంచి మాట్లాడిన మాట మీరు విన్నారు, ఆయన స్వరం విన్నారు, కానీ ఆయన స్వరూపమును మనము చూడలేదు. ఒకవేళ దేవునికి చూస్తే నరుడు బ్రతికి ఉండడని వాక్యములు ఉంది. కాబట్టి ఆయన ఒకవేళ కనిపించినట్లయితే మనం అక్కడే చనిపోతామేమో తెలియదు. కానీ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు చేసిన సూర్యుడినే మనం చూడలేకపోతున్నాం అన్నమాట. అంటే ఆ సూర్యుడిని మనం ఇలా చూడగలుగుతున్నాం లేదు. ఒక్క నిమిషం చూడగానే కళ్ళు మసకబడిపోద్ది, చూడకుండా కళ్ళు మూసి తల వంచుతాం. అయితే సూర్యుడిని చేసిన దేవుణ్ణి మనము చూడగలమా? ఆయన నీతి సూర్యుడు. ఆ నీతి సూర్యుడి కింద మనం ఉన్నాం కాబట్టి దేవుడు అద్భుతంగా నువ్వు అగ్ని మధ్య నుంచి మాట్లాడుతున్నాను. హెబ్రీ గ్రంథకర్త ఏం రాస్తాడంటే, దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. దేవుడు అబ్రహామునికి దర్శించినప్పుడు అగ్ని మధ్య నుంచి ఆ ఖండముల మధ్య నడిచి వెళ్ళెను అని మాట బైబిల్లో ఉంది. ఎందుకంటే దేవుడు అలా మాట్లాడబట్టి ప్రవక్తలు భయపడ్డారు, ప్రవక్తలు లోబడ్డారు, ప్రవక్తలు దేవుని మాటలు విన్నారు. విని ఆ మాటలన్నీ వాళ్ళు రాసుకున్నారు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో అగ్ని మధ్యలో నుండి మాట్లాడుతున్న దేవునికి భయపడదామా? నువ్వు మనిషికి భయపడినా భయపడకపోయినా దేవునికి భయపడదామండి. దేవునికి భయపడినట్లయితే దైవ కృప మీతో ఉంటది, దైవ సన్నిధి మీతో ఉంటది, దైవ వెలుగు మీతో ఉంటది, దైవ దీవెనలు మీతో ఉంటాయి. ఎందుకంటే మనుషులు ఎవరు మనల్ని చూడరు. ఎందుకంటే దేవుడు మాత్రం 24 గంటలు చూస్తూనే ఉంటాడు. ఆయన కురుకడు నిద్రపోడండి. ఒకవేళ ఏదైనా తప్పు కానీ పొరపాటు కానీ జరిగినప్పుడు దేవుని సన్నిధిలో ఒప్పుకోండి, కడుక్కోండి, విడిచిపెట్టండి. దేవుడిస్తున్న దీవెనలు ఆశీర్వాదాలని పొందుకోండి. దేవుని బిడ్డలారా గమనించండి, అగ్ని అయిన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నీలో ఉన్న మచ్చ కానీ, డాగు కానీ, ముడత కానీ, కలంకం కానీ ఏది ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ముడత మచ్చ లేని సంఘము కొరకు దేవుడు చూస్తా ఉన్నాడు. ఎఫెసీ పత్రికలో పౌలు గారు రాస్తారు కదండి, మచ్చైనను ముడతైనను కలంకమైనది లేని సంఘం కొరకు దేవుడు ఎదురు చూస్తానని పౌలు గారు సంఘానికి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఒకవేళ దేవునికి నచ్చనివి, దేవునికి మెచ్చనివి, దేవునికి అయిష్టమైనవి ఏమైనా ఉన్నట్లయితే ఆయన అగ్నిలో నుంచి మాట్లాడుతున్నప్పుడు అవన్నీ కూడా నువ్వు ఒప్పుకుంటే కాలిపోతాయి. ఎందుకంటే నువ్వు చక్కగా మెరుస్తావు, నీ జీవితాన్ని దేవుడు కడతాడు. ఎందుకంటే మోషేని దేవుడు దర్శించినప్పుడు అగ్ని మధ్యలో నుంచి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అగ్ని వచ్చి కాలింది కానీ అది ఆయనకి కనబడలేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు అగ్ని అయి ఉన్నాడని భయపడండి. ఆయన మాట్లాడిన అగ్ని వంటి మాటలో మనలో ఉన్న మస్టంతకు కాలిపోయి మనం బంగారం వలె మెరుస్తాం, దేవునితో సహవాసం చేస్తాం, దేవుని మాటలు వింటాం, దేవుని కొరకు బ్రతుకుతామన్న సత్యాన్ని గమనించండి. కాబట్టి అగ్ని మధ్యలో నుంచి మోషేతో మాట్లాడిన దేవుడు, అగ్ని మధ్యలో నుంచి దేవుని బిడ్డలు అబ్రాహాముతో మాట్లాడిన దేవుడు, ఈ ఉదయ కాలములో దేవుడు అగ్ని మధ్యలో నుంచి నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. ఆయన స్వరం వింటున్నాము కానీ ఆయన స్వరూపము నువ్వైనా నేనైనా మనం ఎవరిమీ చూడలేదు. ఒకవేళ దేవుని చూసినట్లయితే ఎవరు బ్రతికి ఉండలేరు. కాబట్టి ఉదయకాలంలో ప్రభా నువ్వు అగ్ని అయి ఉన్నాడు, అగ్ని మధ్య నుంచి మాట్లాడుతున్నారు తండ్రి. మీరు దయించి అగ్ని అయి ఉన్నాడని హెబ్రీ పత్రికలో తండ్రి మీరు రాసి ఉంచారయ్యా. కాబట్టి మా ప్రభా మాతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. నీకు భయపడే తండ్రి ఏ తప్పు ఏ దోషం మేము చేయకుండా కాపాడుమని దేవుని సన్నిధిలో అడిగినట్లయితే నిత్యము వెలుగుతూ ఉంటారు, మండుతూ ఉంటారు, కాలుతూ ఉంటారు. హల్లెలూయా. అలాంటి దేవుణ్ణి నీవు నేను నమ్ముకున్నామండి. కాబట్టి ఉదయకాలంలో వాక్యమును చదివి గ్రహించి దేవునికి భయపడి అలాగ జీవించాలని కోరుతూ, దేవుని బిడ్డలారా, నీవు నీ భర్త లేక నీ భార్య, నీ బిడ్డలు, నీ కుటుంబీకులుగా ఈ మాటలు కలిసి చదువుకోండి, అలా జీవించండి. అలాంటి కృప దేవుడు మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభా వందనాలు. ఉదయకాల సమయంలో తండ్రి విత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపచేయండి. మీరు ప్రభు అగ్ని మధ్యలో నుంచి మాతో మాట్లాడుతున్నప్పుడు మేము భయపడాలి. మోషే భయపడినట్లుగా, అబ్రాహాము భయపడినట్లుగా, ప్రభా ప్రవక్తలైన మీ సేవకులు మాట్లాడినట్లుగా, ప్రభు తండ్రి భయపడినట్లుగా మేము కూడా భయపడి మీకు లోబడి భాగ్యాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి నీకు వందనాలు. మనుషులు చూసినా చూడకపోయినా తండ్రి భర్త చూసినా చూడకపోయినా, భార్య చూసినా చూడకపోయినా, కుటుంబీకులు చూసినా చూడకపోయినా తండ్రి మీరు నిత్యం చూస్తున్నారు తండ్రి. చూసి ఉన్న తప్పుని బట్టి పొరపాట్లు బట్టి మాట్లాడుతున్నారు. ఆ మాటల్ని ప్రజలు గ్రహించేటట్లు సాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.